జీవిస్తా ఉన్నావు. Meghan Markel మీ అందరికీ కొంతమందికి బహుశా తెలిసి ఉండొచ్చు. ఈమె ఒక మంచి యాక్టర్, ఇంగ్లీష్ సినిమాల్లో యాక్ట్ చేస్తూ ఉంటుంది, హాలీవుడ్ మూవీస్లో మంచి యాక్టర్, సిరీస్లో, సీరియల్లో, సినిమాల్లో యాక్ట్ చేస్తూ ఉండేది ఈమె. అయితే తన జీవితము ఒక విధంగా ఉండేది. చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు ఆమెకి. ఎలా పడితే అలా పాపంలో మునిగిపోతూ డబ్బు సంపాదించుకోవడం కోసము జీవిస్తూ ఉండేది. ఒకరిని పెళ్లి ఒక అతన్ని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత ఏవో క్లాషెస్ వల్ల వాళ్ళని కూడా విడిచిపెట్టేసింది. ఒక సమయంలో ఆమె డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. చాలా బాధపడింది జీవితం గురించి, చాలా దుఃఖిస్తూ ఉంది, నా బ్రతుకేంటి ఇలా అని చెప్పి. అయితే ఒకరోజు బ్రిటిష్ దేశపు యువరాజు ఆమెను చూశాడు. ఆమెను చూసి ఆమెను ప్రేమించాడు. ఈమె చాలా బాగుంది, మంచి యాక్టర్, ఆమె గురించి తెలుసు, రకరకాల సినిమాల్లో యాక్ట్ చేసిద్దని, చాలా చూడకూడని సీన్లో కూడా ఆమె యాక్ట్ చేసిద్దని, ఆమె జీవితం అట్లాంటిదని ఆయనకు తెలుసు. కానీ ఎందుకో ఆమెను ఇష్టపడ్డాడు ఆయన. ఆమెను ఇష్టపడి ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఎలిజబెత్ రాణిని సైతం ఎదిరించి ఆమె కోసము కొన్ని ఏర్పాట్లు చేయించి మొత్తానికి ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఏ కండిషన్స్ మీద పెళ్లి చేసుకున్నాడు తెలుసా? నువ్వు ఇక సినిమాల్లో అంటే పాత జీవితం జోలికి వెళ్ళనంటే నేను నిన్ను పాత జీవితం జోలికి నువ్వు వెళ్ళకూడదు నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత అనే కండిషన్ మీద ఆమెను పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల పదిహేడవ సంవత్సరం మే నెలలో వాళ్ళ పెళ్లి జరిగింది. నిజంగా ప్రపంచానికే ఆశ్చర్యమైంది. బ్రిటిష్ దేశపు ఆ రూల్స్ అన్నిటిని కొట్టివేసి, ఆ రూల్స్ అన్నిటికీ వ్యతిరేకంగా ఆమె వేరే దేశపు అమ్మాయి, ఆయన బ్రిటిష్, ఆమె అమెరికన్ అయినప్పటికీ ఆమెను ప్రేమించి ఆయన పెళ్లి చేసుకున్నాడు. ఎందుకు ఈ విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నానంటే, లోకంలో ఉన్నంతకాలం మన జీవితం అట్లానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే మన లైఫ్ని, మన జీవితాన్ని మనము మంచిగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటామో దేవుడు అవకాశాల్ని మనకి ఇస్తూ ఉంటాడు. దేవుడు తన ఉద్దేశములు మన పట్ల నెరవేర్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది నాన్న, దేవుని ప్రేమిస్తున్న మీరు, దేవుని గుర్తెరిగిన మీరు, దేవుని మీ హృదయాల్లో కలిగి జీవిస్తున్న మీరు మీ జీవితాల్లో, మీ బ్రతుకుల్లో ఇటువంటి అనుభవాల్లోకి రావాలని ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తాం. లోతు భార్య.